ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. టీనేజ్ ఏజ్ మొదలైనప్పటి నుంచి పెళ్ళయ్యే ఏజ్ వరకు హార్మోన్స్ అనేవి చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఈ యూత్కి అన్ని రకాల హార్మోన్స్ సమతుల్యంగా తయారవ్వాలంటే, గ్లాండ్స్ నుంచి ఇవన్నీ మంచిగా ఉత్పత్తి అవ్వాలంటే వీళ్ళు రెండు ఆహారాలు ప్రధానంగా ప్రతిరోజు శ్రద్ధ పెట్టి తింటే మంచిది. మరి అలాంటి పిల్లలకి అలాంటి రెండు మంచి ఆహారాలు అందించే బాధ్యత తల్లులపైన ఉంటుంది కాబట్టి తల్లులు కూడా వాటి పట్ల శ్రద్ధతో పిల్లలకి అందిస్తే ఈ హార్మోన్స్ బ్యాలెన్స్గా తయారై పిల్లలు ఆరోగ్యకరంగా యవ్వన దశలో రావాల్సిన మంచి లక్షణాల మార్పులతో అలా ఉంటారు. రేపు పెళ్ళీడు వచ్చినప్పుడు పెళ్ళికి అయితే సంతానం కంటానికి కూడా వాళ్ళ శరీరం యోగ్యతగా ఆరోగ్యకరంగా పుష్టిగా ఉంటుంది. లోపాలతో ఉంటే అక్కడ మళ్ళీ సమస్యలు. అందుకని ఆ యూత్ అందరికీ కూడా ఈ టైంలో హార్మోన్స్ బ్యాలెన్స్గా ప్రొడ్యూస్ అవ్వటానికి ఎలాంటివి కావాలి, రెండు ఆహారాలు మీరు ప్రధానంగా తినాలి. రోజుల్లో ఒక ముప్పై శాతం మీ ఆహారంలో ఎండు విత్తనాలకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. నూనొచ్చే గింజలు ఎండు విత్తనాలంటే అవి ప్రొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు. ఇవి కామన్గా అందరికి అందుబాటులో ఉండే చవకైన వేరుశనగ పప్పు. ఈ నాలుగు రకాల విత్తనాలు. ఇంకా డబ్బులకి ఇబ్బంది లేకపోతే బాదం పప్పులు, పిస్తా పప్పులు, జీడిపప్పు, వాల్నట్స్ ఇట్లాంటి రకాలు ఏవైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ నాలుగు రకాల విత్తనాలైనా ఐదు రకాల విత్తనాలైనా మీ ఇష్టం. ఏవి కొనుక్కోగలిగితే మీ స్తోమత తగ్గట్టు వాటిని కొనుక్కోండి. ఇంకా కాస్ట్లీ కొనుక్కోలేకపోతే నువ్వులు కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఈ విత్తనాలు అనేవి ముప్పై శాతం ఆహారం. అంటే రోజుల్లో మూడు సార్లు ఆహారాలు తింటాం కదా, ఒక ఆహారం ఈ ఆహారమై ఉండాలి. ఒక ట్రిప్ అన్నా వీటికి మన దినచర్యలో అటెండెన్స్ పడాలి. పొట్టలోకి వెళ్ళాయని అటెండెన్స్ మనం వేసుకోవాలి ఇక. అందుకని ఇవన్నీ కూడా సుమారుగా యూత్ వీటిని నానపెట్టేసేసుకుని నాలుగైదు రకాల విత్తనాన్ని అన్నీ కలిపిన గింజలు హండ్రెడ్ కానీ వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కానీ సుమారుగా అట్లా ఉంటే బాగుంటుంది. ఐదు రకాల విత్తనాలు పెట్టుకున్నారు, ఒక్కోటి ఇరవై గ్రాముల చొప్పున పెట్టుకోండి, నూట ఇరవై గ్రాములు అయిపోతాయి. నాలుగు రకాల విత్తనాలు పెట్టుకున్నారు, పాతి గ్రాముల చొప్పున అట్లా పెట్టుకోండి, వంద గ్రాములు నూట పది గ్రాముల చొప్పున అయిపోతాయి అన్నమాట. ఇట్లా నాలుగైదు రకాల విత్తనాలు అట్లా తీసుకుని ప్రొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన వాటిని తినేసి ఒట్టిగా తినలేము, ఎండు ఖర్జూరాలు, పండు ఖర్జూరం నంచుకోండి. లేదా ఇది కూడా బాగాలేదు ఎప్పుడైనా ఇంకోటి వెరైటీ మారాలంటే అప్పుడప్పుడు తాటి బెల్లం నంచుకుని తినేసేయండి. తినేసి ఏదన్నా Twenty percent fifteen percent fruits తినేసేయండి. విత్తనాలు ఎట్లా తిని fifteen twenty percent fruit combination ఇవ్వండి. అంటే ఒక ఆహారం ఈ ఎండు విత్తనాలు నాలుగైదు రకాలు మరియు ఫ్రూట్ కాంబినేషన్తో ఉండాలి. ఇది ఒక నియమం పెట్టుకోండి, మీకు హార్మోన్స్ అన్ని రకాలుగా పుష్టిగా తయారవుతాయి. అంటే థైరాయిడ్ హార్మోన్ మీ ఎదుగుదలకి ఇరవై ఒక్క ఏజ్ వరకు ఎదుగుతారు కదా, గ్రోత్ హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి, బాడీ వెయిట్ పెరగకుండా కంట్రోల్గా ఉండాలి, మీకు ఎనర్జీ లెవెల్స్ బాగుండాలి. థైరాయిడ్ గ్లాండే ఈ అన్ని పనులు చేస్తుంటుంది మీకు. థైరాయిడ్ హార్మోన్కి ఇది చాలా మంచిది. అమ్మాయిలు మరి పదమూడేళ్ళు వచ్చినాయి అంటే అందరూ మెచ్యూర్ అయి ఉంటారు. పీరియడ్స్ రెగ్యులర్గా రావాలి, బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ లేకుండా కరెక్ట్గా ఉండాలి. హార్మోన్స్ ఉంటేనే కరెక్ట్గా ఉంటాయి ఇవి. మగవాళ్ళకి గడ్డాలు మీసాలు ఏజ్ ప్రకారం రావాలి, అట్లా డెవలప్ అవుతాయి. ఆడవారికి ఈ ఏజ్లో మంచి డైట్ తినకపోతే మరి రొమ్ము సరైన మోతాదులో తయారు కాదు. అందుకని మంచి ఫ్యాట్, మంచి ప్రోటీన్ కావాలి. ఇట్లాంటివి పెడితే వాళ్ళకి ఆ భాగాలు కరెక్ట్గా తయారవుతాయి. దీంతోపాటు మనకి చాలామందికి మగవారికి వీర్య కణాలు ఇవన్నీ కూడా మంచిగా తయారయ్యే ఏజ్ కదా ఇది. పెళ్ళీడుకొచ్చే లోపే యూత్ అందరికీ కూడా sperm quality, sperm count, motility ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఈ డైట్ తింటే అట్లా ఉంటాయి అన్నమాట. అట్లాగే ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవ్వాలి, అది మంచిగా పనిచేయాలి, డయాబెటీస్ రాకుండా ఉండాలి, దానికి రెసిస్టెన్స్ రాకూడదు. ఇలాంటి ఆహారాలు ఇట్లాంటి వాటన్నిటికీ మంచి సొల్యూషన్ అన్నమాట. మరి యూత్కి జుట్టు ఎక్కువ ఊడిపోకూడదు, జుట్టు బాగా ఉండాలంటారు, జుట్టుకి బాగా మంచిది ఈ విత్తనాలు. అందుకని వంద నూట ఇరవై గ్రాముల విత్తనాలు మరియు రెండు మూడు రకాల ఫ్రూట్స్, ఇది ఒక ఆహారంగా రోజు తింటే హార్మోన్స్ ఉత్పత్తికి బెస్ట్ డైట్ అని అనొచ్చు. ఇది ఒకటి ఫాలో అవ్వండి. పిల్లలకి ఇలాంటి అందించేటట్టు పేరెంట్స్ శ్రద్ధ పెట్టండి. మూడు పూట్ల నాలుగు పూట్ల వండినే పెడితే మంచిదని మీకు ఆలోచన వస్తున్నదంటే మీకు నష్టం జరుగుతుంది మీ బిడ్డలకి. ఏదో పూర్వం రోజులు ఏమీ దొరకట్లా, మూడు పూట్ల అన్నాలు తినేసి పెరిగాం, కానీ ఈ రోజులు ఇన్ని దొరుకుతున్నాయి. పిల్లలు హెల్తీగా ఉండాలంటే ఇట్లా పెట్టాలి. ఉడికిన వాటికి ఇంపార్టెన్స్ తగ్గించి ఇలాంటి వాటికి ఇవ్వాలి ఒక ఆహారంగాని పేరెంట్స్ శ్రద్ధ పెట్టి పిల్లలకు అందించండి. పిల్లలు మీరు విన్న మీ పేరెంట్స్ని మార్చుకుని మీరు ఎట్లాంటివి తినండి. ఇక రెండవ నియమం, హార్మోన్స్ సమతుల్యంగా అన్ని ఏజ్లో యూత్కు తయారవ్వాలంటే మధ్యాహ్న పూట వండే భోజనంలో కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు లాంటివి వేసి కంపల్సరీ ఒక ముప్పై గ్రాములు నలభై గ్రాములన్న పప్పు ఒక్కొక్క మనిషికి వెళ్ళాలండి ప్రతిరోజు. అంతంత పప్పు వేసి ఆకుకూరలు వండాలి. రెగ్యులర్గా ఇట్లా ఆకుకూర పప్పు కాంబినేషన్ కనుక వండితే చాలా మంచిది. అందుకని యూత్కి హార్మోన్స్ కోసం పేరెంట్స్ ఇట్లా వండి పెట్టడం ఒక ప్లాన్ పెట్టుకోండి. అందుకని పాతికేళ్ల లోపు మీ ఆధీనంలో ఉంటారు పెళ్ళయ్యేలోపు, కాబట్టి మీరు వంటలు ఎట్లా పెట్టుకుంటే హార్మోన్స్ అన్నీ మా పిల్లలకి అది రావట్లేదు, పీరియడ్స్ రావట్లేదు, థైరాయిడ్ ట్రబుల్ ఇవన్నీ అనుకుంటే పోవు. పరిష్కారం ఆలోచించాలి. ఇది పరిష్కారం. వెజిటబుల్ కర్రీస్ మీరు వండినప్పుడు ఆ వెజిటబుల్ కర్రీస్లో రాజ్మా గింజలు నానబెట్టి వెయ్యాలి. అట్లాగే ఉడకబెట్టేసేసుకు వేసుకుంటే గింజలు మంచిది. సోయా గింజలు నానబెట్టి ఉడకబెట్టి ఇందులో వేసుకోవాలి కూరల్లో. ఓ రోజు సోయా గింజలు వేయండి, ఓ రోజు రాజ్మా వేయండి, ఓ రోజు కాబోలీ శనగలు వేయండి, ఓ రోజు బఠానీలు వేయండి. ఇట్లా ఏదో ఒక రకమైన గింజల్ని, చిక్కుడు గింజలు ఒకరోజు వేయండి. ఇట్లా ఏదో ఒక రకమైన విత్తనాల్ని కూరల్లో వేసి వండుతుండండి. ఇందులో ఉండే విత్తనాల్లో ప్రోటీన్ వల్ల పిల్లలకి హార్మోన్స్ చక్కగా తయారవుతాయి. కండపుష్టి ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, గ్రోత్ బాగుంటుంది. అన్ని రకాలుగా హార్మోన్స్కి ఈ ప్రోటీన్ డైట్ బాగా సపోర్ట్ చేస్తుంది. అందుకని ఈ రెండు ఆహారాల్లో కనుక యూత్ శ్రద్ధ పెట్టి, మీరు విన్నున్నారు, మీ పేరెంట్స్కి ఇట్లాంటి అవగాహన లేదు, మీరు ఎడ్యుకేట్ చేసి ఇంట్లో తయారు చేయించుకోండి. లేదు పిల్లలు వినలేదు, పేరెంట్స్ ఈ వీడియో విన్నారు, కాస్త మీ పిల్లల కోసం, మీ ఫ్యామిలీ కోసం, హార్మోన్స్ కోసం ఇలాంటి డైట్ పేరెంట్స్ ఇంట్లో శ్రద్ధ పెట్టి తయారు చేసి పిల్లలకు అందించే అవగాహన కలిగించి తినిపించండి. చక్కటి లాభాలు హార్మోన్స్ విషయంలో న్యాచురల్గా వస్తాయి. డబ్బులు ఖర్చు పెడితే హార్మోన్ ట్రీట్మెంట్లకు వెళితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఊరికే వెయిట్ పెరిగిపోతారు. అది చాలా రిస్క్ అయిన ప్రక్రియ. న్యాచురల్ ప్రక్రియ మంచి డైట్ తింటాం కాబట్టి ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ మీరు తింటూ పిల్లలకు పెట్టే ప్రయత్నం చేస్తే ఫ్యామిలీ అంతటికీ ఆరోగ్యానికి ఎంతో మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.